Welcome to Telugu quotations. Please subscribe. దుఃఖం పిరికివాని లక్షణం. మనిషిలోని శక్తి సామర్థ్యాలను, ఆలోచన శక్తిని, జ్ఞానాన్ని నశింపచేస్తుంది. దుఃఖాన్ని జయించిన వాడే విజయం సాధిస్తాడు. నీ మేలు కోరేవారు ఎప్పుడూ నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటారు. అదే నీ కీడు కోరుకునేవారు ఎప్పుడూ నిన్ను పొగుడుతూనే ఉంటారు. భజన చేసేవారు కాదు, ప్రశ్నించేవారే నీ నిజమైన మిత్రులు. 10 మందికి చెప్పుకునే అంత డబ్బు నీ దగ్గర లేకపోవచ్చు, కానీ ప్రేమను పంచే మంచితనం నీలో ఉంటే నిజంగా నువ్వు ఐశ్వర్యవంతుడివే. జననానికి మరణానికి ఒక సమయం ఉన్నట్టే మన జీవితంలో జరిగే ప్రతి దానికి ఒక సమయం రాసిపెట్టి ఉంటుంది. అది రానిదే మనం ఎంత ఆరాటపడినా ప్రయోజనం ఉండదు. ఈ ప్రపంచంలో మీ చిరునవ్వుకు మించిన అందం, మీ వినయానికి మించిన ఆభరణం, మీ ఆత్మవిశ్వాసానికి మించిన వస్త్రాలంకరణ ఏమీ లేవు. అందుకే మీరు ఎల్లప్పుడూ వాటిని కలిగి ఉండాలి. మట్టితో చేసే బొమ్మలు వేరువేరుగా ఉన్నప్పటికీ అవన్నీ మట్టితోనే తయారు చేస్తారు. అలాగే ప్రాణుల ఆకారాలు వేరైనా ఆత్మ మాత్రం ఒక్కటే. నీటిలో పడిన ప్రతివారు మునిగి చనిపోరు, ఈత రాని వారే మునిగిపోతారు. అలాగే సమస్యల్లో పడిన ప్రతి ఒక్కరూ బాధల్లో మునిగిపోరు, ఓర్పు నేర్పు లేనివారే కూరుకుపోతారు. నీకు కోపం వచ్చే ఒక్క క్షణాన్ని అదుపులోకి తెచ్చుకోగలిగితే బాధపడే 1000 క్షణాలను తప్పించుకోవచ్చు. కోపంతో సహవాసం చేసేవారికి కొత్త శత్రువులు అవసరం లేదు. జ్ఞానం కలిగిన వారికి సంపదలతో పని లేదు. అలాగే దయగలిగిన వారికి ఏ ఆయుధంతో పని లేదు. నాకు ఏమీ తెలియదు అనుకునేవాడు అమాయకుడు. నాకు అన్నీ తెలుసు అనుకునేవాడు మూర్ఖుడు. తెలుసుకున్న వాటిలో సత్య అసత్యాలు గ్రహించేవాడే మేధావి. ఏడుస్తూ కూర్చుంటే కన్నీళ్లు కరిగిపోతాయి, కాలం కదిలిపోతుంది, కష్టం మిగిలిపోతుంది. అందుకే ఏడుపుని గుండెల్లో దాచిపెట్టు, గెలుపు కోసం పరిగెత్తు.
అలుపు లేకుండా ప్రయత్నించు. నీ ఏడుపుకి కారణమైన వాళ్ళే నీ గెలుపును చూసి తలదించుకోవాలి. నీ జీవితం నీ నిర్ణయం. జ్ఞానం అనేది సంపాదిస్తే వచ్చేది కాదు, మనసులో ఉన్న అజ్ఞానిని విడిచిపెడితే వచ్చేది. ఒక రోజులో పాడైపోయే పాలలో ఎన్నటికీ పాడవని నెయ్యి దాగి ఉంది. మనలో కూడా పాడవని మంచి విషయాలు దాగి ఉంటాయి. వాటిని నిత్యం వెతకాలి. నువ్వు ధైర్యంగా ఒక్క అడుగు వేస్తే విజయం నీ వైపు 10 అడుగులు వేస్తుంది. నీ కన్నీళ్లను ఎవరు గమనించకపోవచ్చు, నీ బాధను ఎవరు గుర్తించకపోవచ్చు, నీ కష్టాలు కూడా ఎవరు తీర్చకపోవచ్చు. కానీ అందరూ నీ తప్పులు వెతికే పనిలో మాత్రం ఉంటారు. ఒక అబద్ధం చెప్పడం వల్ల పోయిన నమ్మకం 1000 నిజాలు చెప్పినా రాదు. అందరూ అనుకుంటారు భూమి ఆకాశం ఎప్పటికీ కలవవు అని. కానీ వాళ్లకు తెలియదు ఒకటి లేకపోతే రెండవది ఉండదని. కొన్ని బంధాలు కూడా అంతే. మనుషులే దూరమవుతారు, కానీ వారి మనసులు కాదు. నీ జీవితంలో రంగులు వెలిసిపోయినప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళ అసలు రంగు బయటపడుతుంది. తట్టుకొని నిలబడు చాలు, మళ్ళీ నీ జీవితంలో ఇంద్రధనస్సు విరియక మానదు. మిత్రమా, మనిషికున్న బలహీనత ఏమిటో తెలుసా? తనని తాను సక్రమంగా అంచనా వేసుకోలేకపోవడం, ఇతరుల మీద అత్యంత వేగంగా ఒక అంచనాకి రావడం, ఇదే మనిషి బలహీనతలు. మాటలో మెత్తదనం ఉండాలని నాలుక, ప్రవర్తనలో సున్నితత్వం ఉండాలని హృదయం ఎముకలు లేకుండా సృష్టించబడ్డాయి. నాలుకతో కఠినమైన మాటలు మాట్లాడి సున్నితమైన హృదయాన్ని బాధ పెట్టకండి. మనది కాని బంధాల వెంట ఎంత పరిగెత్తినా నీ దేహానికి అలసట, నీ మనసుకి బాధ తప్ప ఇంకేమీ ఉండదు. నిందించడం తేలిక, నిందలు భరించడం కష్టం. నీతులు వల్లించడం తేలిక, ఆచరించడం చాలా కష్టం. అబద్ధం చెప్పడం తేలిక, నిజాన్ని దాచడం ఎంతో కష్టం. దేనికైతే నువ్వు భయపడి వెనకడుగు వేస్తావో అదే నిన్ను మళ్ళీ మళ్ళీ వెంటాడుతుంది. ఒక్కసారి ఎదురెళ్ళి చూడు, ఆ భయమే నీకు భయపడి పారిపోతుంది. మనుషుల ఐకమత్యం చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. బతుకున్న వాడిని పడగొట్టాలనుకుంటారు.
అదే చచ్చి పడిన వాడిని భుజాల మీద మోస్తారు. అనుభవం నేర్పిన పాఠాలకు విలువ ఎక్కువ. ఆచరిస్తూ చెప్పే మాటలకు ఆదరణ ఎక్కువ. ఇష్టంతో చేసే పనులకు విజయాలు ఎక్కువ. నువ్వు వెలుగులో నడిస్తే ప్రపంచమే నీ వెంట వస్తుంది. కానీ నువ్వు చీకట్లో నడిస్తే మాత్రం నీ నీడ కూడా నీ వెంట రాదు. నువ్వు ఒకరిని బాధ పెట్టే ముందు వాళ్ళ స్థానంలో నువ్వు ఉండి చూడు. వాళ్ళు పడే బాధ ఏంటో నీకు అర్థం అవుతుంది. మనం ఒకరి సంతోషానికి కారణం కావాలి, కానీ ఒకరి బాధకు కారణం కాకూడదు. నీది అయినది నిన్ను ఎప్పటికీ వీడదు. నీది కానిది ఎప్పటికీ నీకు దొరకదు. అద్దాలు ఏ రంగులో ఉంటాయో ఆ రంగులోనే అన్ని వస్తువులు కనపడతాయి. అలాగే మన ఆలోచనలకు ఏ రంగు పులిమితే అదే రంగులో జీవితం కనపడుతుంది. మానవత్వం ఒక సముద్రం లాంటిది. సముద్రంలో కొన్ని నీటి బిందువులు మురికిగా ఉన్నంత మాత్రాన సముద్రమంతా మురికిగా ఉందనుకోవడం పొరపాటే. మట్టి కలిపితే ఇటుకగా మారుతుంది. ఇటుకలన్నీ కలిస్తే గోడగా మారుతుంది. గోడలన్నీ కలిస్తే భవనంలా తయారైంది. ప్రాణం లేని వాటికున్న ఐక్యత ప్రాణమున్న మనిషికి లేదు. ఎందుకు ఆలోచించండి. ఆడవారి అందం వారి ముఖంలో ఉండదు, వారి నిజమైన ప్రేమలో, వారి నడతలో ఉంటుంది. మగవారి అందం వారి ఆస్తిలోనూ సంపదలోనూ ఉండదు, వారు స్త్రీకి ఇచ్చే మర్యాదలో ఉంటుంది. జీవితంలో గెలవడానికి జాలి, దయ, మంచితనం మాత్రమే ఉంటే చాలదు. కర్ణుడు అంటేనే మంచితనానికి, దాన ధర్మాలకి పెట్టింది పేరు. కానీ సమయాన్ని బట్టి నడుచుకోకపోవడం వల్ల చెడు వైపు నిలబడి ప్రాణాలని పోగొట్టుకున్నాడు. అందుకే జీవితంలో గెలవాలంటే మంచితనంతో పాటు చుట్టూ ఉండే సమాజ పరిస్థితులని, సమయాన్ని బట్టి నడుచుకోవాలి. తనకు కష్టం వస్తే కష్టాలు మంచి వాళ్ళకే వస్తాయి అంటారు తప్ప తాము ఏమైనా పాపం చేశామేమో అని అనుకోరు. అదే కష్టాలు ఎదుటి వారికి వస్తే చేసిన పాపాలు ఊరికే పోతాయా అని అంటారు. తమ కష్టానికి కారణాన్ని తెలుసుకొని ఎదుటివారి కష్టాన్ని సానుభూతితో అర్థం చేసుకునేవారే నిజమైన మనుషులు.
ఆవేశపరుడితో మన ఆలోచనలు పంచుకోకూడదు. అలాగే అసూయపరుడితో మన అభివృద్ధి చెప్పకూడదు. రూపం ఎంత బాగున్నా అది కంటి వరకే. విలువ వెనుక మనసు, ఆ మనసు నుండి వచ్చే మాట కల్మషం లేనప్పుడే మనిషి రూపానికి మించిన విలువ. కుటుంబం అంటే రక్త సంబంధం ఉన్నవాళ్లే కాదు, ఆపద సమయంలో మన చేయి పట్టుకొని మన ముందు నడిచిన వాళ్ళందరూ మన కుటుంబమే. మనిషి బలహీనతలు అతిగా ఆలోచించడం, అతిగా ప్రేమించడం, అతిగా నమ్మడం. Thank you for watching. Please subscribe friends.